Mala Mahanadu of India జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి ఆదేశాలతో మాల మహానాడు ఆఫ్ ఇండియా గంభీరావుపేట మండల శాఖ అధ్యక్షులు లక్కంబాబు అధ్యక్షతన ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ గురించి చర్చించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాల మహానాడు ఆఫ్ ఇండియా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం మాట్లాడుతూ, రానున్న రోజుల్లో గ్రామ గ్రామాన మండల కేంద్రంలో మండల కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మాల మహానాడు ఆఫ్ ఇండియా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం చేపట్టే పాదయాత్ర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునివ్వడం జరిగింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధంగా ఉందని, సుప్రీంకోర్టు తీర్పు వెనక్కి తీసుకోవాలని, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటాన్ని అందరూ ఉధృతం చేయాలని దోసల చంద్రం అన్నారు. రానున్న రోజుల్లో బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని, స్థానిక ఎలక్షన్స్తో ఎక్కడ తిరిగినా అడ్డుకుంటామని, మందకృష్ణ మాదిగ మాలలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని, అన్నదమ్ములుగా కలిసి ఉన్నవారిని విడగొడుతున్న నరేంద్ర మోదీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని, మందకృష్ణ బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకోవాలని, మాలలపై విషం చిమ్ముతున్న మందకృష్ణ మాదిగకు పుట్టగతులు ఉండవని, మాల మాదిగలు కలిసి ఉంటేనే రాజ్యాధికారాన్ని పొందగలమని మందకృష్ణ గుర్తుంచుకోవాలని, బీజేపీని మాలలందరూ భూస్థాపితం చేస్తామని మాల మహానాడు ఆఫ్ ఇండియా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం పిలుపునిచ్చారు.
మండల కేంద్రంలో తెలంగాణ మాల మహానాడు ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమానికి మాలా సోదరులకు ప్రత్యేకమైన ఉద్యమ వంద వందనాలు తెలియజేస్తున్నాను. గతం మొన్నటికి మొన్న సుప్రీంకోర్టులో జరిగినటువంటి తీర్పు రాజ్యాంగానికి విరుద్ధము. మనవాద పార్టీ పార్టీ అయినటువంటి నరేంద్ర మోడీ గారు మందకృష్ణటు చేసినటువంటి వాక్యాలను మాలల మీద విషయంగా కూడా వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి. మందకృష్ణ మాదిగా నువ్వు మా మా మాదిగల మాల మాదిగలు ఒక ఒకటి ఒక్క తాటి మీదకి వస్తే నువ్వు విడగొట్టే ప్రయత్నాలు చేసుకుంటా నరేంద్ర మోడీ తోటి కాళ్ళు మొక్కుంటా ఈ యొక్క మతతత్వ పార్టీ సోపతి పట్టి దళితుల మధ్య చిచ్చు పెట్టడం సరైన పద్ధతి కాదు. మాలలందరూ ఏకతాటి మీదకి వచ్చిర్రు, నీ యొక్క ఆటలు సాగవు, రానున్న రోజుల్లో నీకు పుట్టగతులు ఉండవని తెలియజేయడం జరుగుతుంది. మాల మహానాడు ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లో మాల మహానాడు కమిటీలు వేయడం జరుగుతుంది. ప్రతి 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 ఒక్కరూ ఈ గతంలో కూడా చంద్రబాబు వర్గీకరణ మందకృష్ణతోటి వర్గీకరణ చేసి దళితుల మాలలందరూ ఉద్యోగాలు లేక అంత వెనుకబాటుతనంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా మాలలందరూ ఏకతాటి మీదకి వచ్చి ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో పా పాల్గొనవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. మాల మహానాడు సోదరులందరూ ఒకటే గమనించాలి. ప్రతి ఇంటి నుంచి ఢిల్లీ నుంచి గల్లీ దాకా మొన్న చంద్రశేఖర్ ఆజాద్ భీమ్ ఆర్మీ చీఫ్ గారు, ఎంపీ గారు మొన్న పిలిపించారు పదకొండు డేట్ నాడు దేశవ్యాప్తంగా పిలుపుకు మన గళాన్ని ఢిల్లీలో విప్పడం జరిగింది ఇందోరు ఇందిరాగాంధీ స్టేడియంలో. అదేవిధంగా మనము ఎవరు పిలిపించినా కానీ వర్గీకరణకు వ్యతిరేకంగా మనం ముందుండి జిల్లా కేంద్రంలో కానీ మండల కేంద్రంలో కానీ మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే మన ఐక్యతను చాటుతామని మాలమహానాడు పక్షాన డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ సైనికుల పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. బడుగు బలహీన వర్గాల కోసము ఆనాడు ఏదైతే పివి రావు గారు మన హక్కుల కోసం పోరాటం చేసి సుప్రీంకోర్టులో కేసు వేసి ఆ కేసు కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు అదే మళ్ళా మందకృష్ణ చంద్రబాబు నాయుడు గెలిచి ఇక్కడ నరేంద్ర మోడీ కేంద్రంలో గెలిచి మన అన్నదమ్ములో ఉన్నటువంటి వారిని విడగొట్టిన చరిత్ర అందరికీ తెలుసు. ఇప్పటికైనా సమయం ఉన్నది, అందరము కలిసికట్టుగా పోరాటం చేస్తే ఈ వర్గీకరణ సుప్రీంకోర్టులో కూడా కొట్టివేస్తారని మాలమహానాడు పక్షాన డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై.